హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు నేను మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసా. ఏంటి ఈ రెసిపీ అని అనుకుంటున్నారా? మన JUNIOR NTR గారికి ఎంతో ఇష్టమైన favourite ఫుడ్ అంటండి ఇది. ఆయనైతే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. నేనైతే ట్రై చేసేసా, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని దాంట్లో ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, మూడు యాలకులు వేసుకుని కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసా. దాంట్లోనే రెండు కరివేపాకు రబ్బలు కూడా వేసేసి ఫ్రై చేసా. తర్వాత నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఒక పావు కిలో వరకు కైమా అయితే వేసేసుకుని చికెన్ కైమా దాంట్లో బాగా ఫ్రై చేసా. దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకున్నా. దగ్గరగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఇలా ఒక కోడి తీసుకుని చక్కగా క్లీన్ చేయించేసుకుని దీనికైతే ఒక హోల్ పెడతారండి, ఆ హోల్ ఉంటుంది. దీనైతే నేను చక్కగా పసుపు, నిమ్మకాయ, ఉప్పు పట్టించేసి పక్కన పెట్టేసా ఒక అరగంట సేపు. ఇలా చక్కగా చాకుతో నాట్లు పెట్టేశాను అనమాట. మొత్తం కోడంతా కూడా నాట్లు పెట్టేసా. ఎందుకంటే మనకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా ఎక్కాలి కదా, అందుకని చెప్పేసి నాట్లు పెట్టేసా. నాట్లు పెట్టిన తర్వాత నిమ్మకాయ, ఉప్పు, కొంచెం పసుపు బాగా పైన అంతా రాసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ నిమ్మకాయ, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు ఇవన్నీ వేసేసుకుని దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుని దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని ఇలా మన మసాలా అంతా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇలా కూడంతా అప్లై చేసేసుకుని బాగా మొత్తం అంతా పట్టేంత వరకు పట్టించుకోవాలి. పట్టిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కైమా కర్రీ కూడా ఉంది కదండి, మనం చికెన్ కైమా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఈ కోడి లోపలికంట హోల్ నుంచి పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత సూది దారం పెట్టి ఆ హోల్ మూసేయాలన్నమాట. ఆ హోల్ మూసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టేసుకుని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక అరిటాకు ముక్క వేసుకుని దానిపైన మనం మనం రెడీ చేసి పెట్టుకున్న కోడిని దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత పైన ఇంకొక ఆకు ముక్కతో కవర్ చేసుకుని పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చాలా బాగా ఉడుకుతుందండి. ఇలా మనం పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. చాలా ఆయిల్ తక్కువతో మనం ఇది నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. నా దగ్గర ప్రజెంట్ నిప్పులు లేక ఇలా నేను మూకిట్లో పెట్టి తయారు చేసేసా. చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఇలా ముట్టుకుంటే చికెన్ ఊడిపోతుందనమాట. ముసలి వాళ్ళు కూడా తినచ్చు. చాలా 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 బాగుందనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అండి. మనం ఇలా తీసుకుని తినడమండి. ఇలా ఉత్తిన తిన్నా కూడా సూపర్గా ఉందనమాట. చాలా చాలా బాగుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారనమాట. చాలా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇలా మనం కట్ చేసుకుని ఓపెన్ చేసి చూస్తే సూపర్ ఉందండి. ఎన్టీఆర్ గారి favourite ఫుడ్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. మాకైతే ఒక లైక్ అయితే ఇచ్చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి.